ఇక ప్రధానంగా ఈరోజు నూటికి 80% పైగా ఉన్న బహుజనులు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వర్గాలను మేము అభివృద్ధి చేస్తాము, మాకు బీసీలే ముఖ్యము, మా పార్టీలు బీసీల పార్టీలు, మాకు వెన్నెముక బీసీలు, మమ్మల్ని నడిపించేది బీసీలు అని చెప్పుకునే ఈ నాయకులు, పార్టీలు అధికారంలోకి రావడానికి బీసీలను అడ్డు పెట్టుకొని, బీసీ ఓటు బ్యాంకును అడ్డం పెట్టుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత అభివృద్ధి చెయ్యకపోగా పూర్తిగా అణగదొక్కే ప్రయత్నం చేస్తున్నారు తప్ప ఇప్పటి వరకు ఏ ఒక్క నాయకుడు, ఏ ఒక్క పార్టీ బీసీల అభివృద్ధి కోసం కానీ, విద్య పరంగా కానీ, ఉద్యోగాల పరంగా కావచ్చు, ప్రమోషన్ల పరంగా కావచ్చు, రిజర్వేషన్ల పరంగా కావచ్చు, సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా ఏ ఒక్క పార్టీ, ఏ ఒక్క నాయకుడు ముందుకు రాలేదనే విషయాన్ని మనమందరం కూడా గమనించాలి. వీళ్లకు మన ఓట్లు కావాలి, మనం ముందుండి వీళ్ళను నడిపించాలి. వీళ్ళ కుటిల రాజకీయాలకు, కుట్ర రాజకీయాలకు బీసీలు బలవ్వాలి, బీసీ నాయకులు బలవ్వాలి, బీసీ సామాజిక వర్గం బలవ్వాలి, దళితులు బలవ్వాలి. కానీ అభివృద్ధి విషయంలో కావచ్చు, అధికారం విషయంలో కావచ్చు, నిధుల విషయంలో కావచ్చు, పూర్తిగా అణగదొక్కే కార్యక్రమమే చేస్తున్నారు. గతంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఏ పార్టీ అయినా ఒకే విధానాన్ని అవలంబిస్తోంది.